Chandamama కథ భోజన నిద్రా ప్రియులు. పూర్వం ఒక ఊళ్ళో ఒక రాజున్నాడు. చాలా కాలం వరకు అతనికి సంతానం కలగలేదు. తర్వాత ఎన్నో వ్రతాలు, పూజలు, పునస్కారాలు చేయగా కొన్నేళ్లకి ఇద్దరు పుత్రులు కలిగారు. ఒకడి పేరు భోజనప్రియుడు, ఇంకొకడి పేరు నిద్రాప్రియుడు. వీళ్ళిద్దరూ ఒకే బడిలో చదువుకుంటూ ఎప్పుడూ కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు. కొన్నాళ్ళకు ఇద్దరూ కూడా అన్ని విద్యల్లోనూ బాగా ఆరితేరారు. అప్పుడు వాళ్ళకి ఒక కోరిక కలిగింది, దేశాంతరాలు పోవాలని. తమ కోరిక తండ్రితో చెప్పారు. గారాబంగా పెరుగుతూ ఉన్నారు కదూ, అందుకని సరే అలాగే వెళ్ళిరండి అన్నాడు తండ్రి. సరేనని ఇద్దరూ చెరొక గుర్రము ఎక్కి బయలుదేరారు. అలా వాళ్ళిద్దరూ ఎన్నో అరణ్యాలు, నదులు, కొండలు దాటి చివరికి ఇంకో రాజుగారి పట్టణం చేరుకున్నారు. వాళ్ళిద్దరూ సరాసరి రాజుగారి దగ్గరికి వెళ్ళి, చాలా దూరం నుంచి వస్తున్నాము, మా ఇద్దరికి భోజనం పెట్టించాలి, ఇద్దరం చెరి 10 రూపాయలు ఇచ్చుకుంటాము అన్నారు. సరేనని రాజుగారు వంట బ్రాహ్మణుణ్ణి పిలిపించి వారిద్దరికీ తిన్నంత భోజనము అన్ని రకాల పిండి వంటలతో పెట్టమని చెప్పారు. వంట బ్రాహ్మణుడు సరేనని వెళ్ళి రకరకాల పిండి వంటలతో భోజనం తయారు చేశాడు. మన భోజన నిద్రాప్రియులు విస్తల ముందు కూర్చున్నారు. నిద్రాప్రియుడు మామూలుగానే అన్నం కలుపుకొని తినేస్తున్నాడు. కానీ భోజనప్రియుడు ఒక్క ముద్ద నోట్లో పెట్టుకొని తుప్ తుప్ అని ఉమ్మేసి, చచ్చి చెడి చాలా దూరం నుంచి వచ్చాం కదా అని విస్తరికి 10 రూపాయలు ఇస్తామన్నాం, ఇదేమిటి ఈ అన్నము పీనుగుల వాసన కొడుతోంది అని విస్తరి ముందు నుంచి లేచి వెళ్ళి రాజుతో చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే వంట బ్రాహ్మణుని పిలిపించి, ఏమయ్యా బ్రాహ్మణుడా, అన్నం పీనుగుల వాసన కొడుతున్నదట, మన ఇంటి ముందు కానీ ఇంటి వెనక కానీ పక్కన కానీ ఎవరైనా చనిపోయారా అని అడిగాడు. రామరామ, లేదండి ప్రభు, ఈ చుట్టుపక్కల ఎవరూ చావలేదు. మరి అన్నం పీనుగుల వాసన ఎందుకు కొడుతోందో? ఈ బియ్యం కూడా మనకు ఎప్పుడూ పంపే శెట్టిగారే పంపారు అన్నాడు. పిలుచుకురా ఆ శెట్టిని అన్నారు రాజుగారు. సరేనని వంట బ్రాహ్మణుడు వెళ్ళి శెట్టిని పిలుచుకొచ్చాడు. శెట్టి వణుకుతూ రాజుగారు ఎదుట నిలబడగానే, ఏమయ్యా శెట్టి, నీవు పంపిన బియ్యం వండి ఈ కుర్రవాళ్లకి పెట్టించాము, అన్నం పీనుగుల వాసన కొడుతుందంటున్నారు, ఏమిటి కారణం? నీ ఇంట్లో కానీ నీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా చనిపోయారా అని అడిగారు రాజుగారు. లేదు మహారాజా, ఎవరూ చావలేదు. 60 ఏళ్ల నుంచి ఈ బియ్యం నాకు ఒక రెడ్డి పంపుతున్నాడు. ఇంతకాలంగా లేనిది ఇవాళ ఈ బియ్యం పీనుగుల వాసన కొట్టడం ఏమిటో ఆ పరమాత్ముడికే తెలియాలి అన్నాడు శెట్టి. వెంటనే రాజుగారు రెడ్డిని పిలిపించి అడిగారు. నాకు తెలియదు ప్రభు, మా తండ్రిని అడిగితే తెలుస్తుంది అన్నాడు రెడ్డి. వెంటనే రాజుగారు రెడ్డి తండ్రిని పిలిపించారు. రెడ్డి తండ్రి 90 ఏళ్ల పండు ముసలివాడు. వణుకుతూ రాజుగారి దగ్గరికి వచ్చాడు.
అందరినీ అడిగినట్లుగానే రాజుగారు రెడ్డి తండ్రిని కూడా అడిగారు, అన్నం పీనుగుల వాసన కొట్టడానికి కారణం ఏమిటి అని. మహారాజా, సర్కారు వారు పోరంబోకు స్థలాలు అమరకం పరిచేటప్పుడు నాకిచ్చిన భూమిలో కొంత శ్మశానం భూమి కూడా కలిసి ఉంది. ఆ భూమిలో వ్యవసాయం సాగించి పండిస్తున్న ధాన్యమే ఈ 60 ఏళ్ల నుంచి పంపుతున్నాను అన్నాడు రెడ్డి తండ్రి. చూసారా, శ్మశాన భూమి కలవటం వల్లని అన్నం పీనుగుల వాసన కొట్టింది అన్నాడు భోజనప్రియుడు. రాజుగారు అతని తెలివికి చాలా మెచ్చుకున్నారు. తర్వాత శెట్టి, రెడ్డి, రెడ్డి తండ్రి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోయారు. ఈ గొడవంతా పూర్తయ్యేసరికి బాగా చీకటి పడిపోయింది. ఆ రాత్రికి మీరు ఇక్కడే పడుకోండి, తెల్లవారి పోదురులే గాని అని రాజుగారు అన్నారు. సరేనన్నారు మన భోజన నిద్ర ప్రియులు కూడా. ఇద్దరికి చెరొక మంచం వేసి మెత్తటి పరుపులు వేయించారు రాజుగారు. ఇద్దరు పడుకున్నారు. భోజన ప్రియుడు కాసేపట్లోనే గుర్రు పెట్టి నిద్రపోయాడు. కానీ మన నిద్రాప్రియుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా లేచి రాజుగారి దగ్గరికి పోయి, ఇదేమిటి మహారాజా, తిండి పెట్టించమంటే పీనుగుల వాసన కొట్టే భోజనం పెట్టిస్తివి, ఇక్కడే పడుకోమన్నారు కదా అని పడుకుంటే నేను పడుకున్న పరుపులో 7 చుట్ల వెంట్రుక ఉన్నది. నేను పడుకోగానే ఆ వెంట్రుక కరవటం చేత నా వెన్ను దద్దురెక్కింది అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే నిద్రాప్రియుడు పడుకున్న పరుపు కోయించి చూశాడు. అందులో అతను చెప్పినట్టుగానే 7 చుట్ల వెంట్రుక కనిపించింది. రాజు వీళ్ళిద్దరి తెలివికి సంతోషించి తన ఇద్దరు కూతుళ్ళని వాళ్ళకిచ్చి పెళ్లి చేసి వాళ్ళ ఊరికి పంపించాడు. ఇద్దరు పెళ్ళాల్ని గుర్రాల మీద ఎక్కించుకొని తండ్రి దగ్గరికి వచ్చేసి ఆ రోజు నుంచి హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. కథ సమాప్తం. ఇక ఈ కథ 1948 మే చందమామలోనిది. రచన ఎం రాధాకృష్ణ గారు, చీరాల నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి తెలుగు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కథలు వింటూ మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వారికి, అలాగే పాజిటివ్ కామెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్న వారందరికీ కూడా thank you.